హలో ఫ్రెండ్స్, నేను మీ Padmavathi. Welcome to Vennelaganti Padma's kitchen. ఈరోజు నేను చూపించబోయే వీడియో ఏంటంటే దోసకాయ పప్పు అండి. ఇది చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇది కుక్కర్లో వేసి చేసే దానికంటే కూడా చాలా టేస్టీగా ఉంటుంది. మరి మీరు కూడా దీన్ని ట్రై చేయండి. నేను ఆ ప్రాసెస్ ఏంటో చూపిస్తాను. మరి ఇంకెందుకు ఆలస్యం, ఆ ప్రాసెస్లోకి వెళ్దామా? ముందుగా ఒక కుక్కర్ని తీసుకొని ఒక డబ్బాడు పప్పుని, కందిపప్పుని వేసుకోవాలి. తర్వాత నీళ్లు పోసుకొని శుభ్రంగా కడుక్కోవాలి. కడుక్కున్న తర్వాత ఏదైతే గ్లాస్తో తీసుకున్నామో ఆ గ్లాసుతో ఒక రెండు గ్లాసుల వాటర్ని తీసుకోవాలి. స్టవ్ వెలిగించి కుక్కర్ని పెట్టుకోవాలి. ఇది మూడు విజిల్స్ వచ్చాక ఆఫ్ చేయాలి. ఇప్పుడు ఒక దోసకాయని తీసుకొని కట్ చేసుకోవాలి. దీన్ని పీలర్తో పీల్ చేశాను. ఇప్పుడు దీన్ని కట్ చేసుకోవాలి. దీంట్లోకి ఇక్కడ తరిగి పెట్టుకున్నానండి. దీంట్లోకి ఏంటంటే గింజలు కొంచెం లైట్ చిరుచేదుగా ఉందని తీసేసాను, కానీ గింజలు వేస్తే బాగుంటాయి. దీంట్లోకి ఒక మూడు పచ్చిమిరపకాయలను కట్ చేసి వేసుకోవాలి. ఇప్పుడు కుక్కరు మూడు విజిల్స్ వచ్చినాయి, ఆఫ్ చేసేసుకుందాం. ఇప్పుడు స్టవ్ వెలిగించి ఒక బాండీ పెట్టుకోవాలి. దాంట్లోకి పోపుకు సరిపడా ఒక స్పూను ఆయిల్ వేసుకోవాలి. దాంట్లోకి ఎండుమిర్చి, మినప్పప్పు, కొంచెంగా శనగపప్పు, ఆవాలు, జీలకర్ర వేసేసుకోవాలి. కొంచెం పోపు వేగిన తర్వాత కొంచెంగా ఇంగువ వేసుకోవాలి. ఇందులోకి ముక్కల్ని యాడ్ చేసుకోవాలి. దీంట్లోకి హాఫ్ స్పూను పసుపు వేసుకోవాలి. ఉడకడానికి కావాల్సినంత వాటర్ని తీసుకోవాలి. దీంట్లోకి కొంచెం చింతపండుని యాడ్ చేసుకోవాలి. మామూలుగా అయితే చింతపండు వేయాల్సిన అవసరం కూడా లేదండి. గింజలు వేస్తే కనుక పులుపుదనం ఉంటుంది కాబట్టి వేయక్కర్లేదు. కానీ ఇక్కడ అంత పుల్లగా లేవు దోసకాయ కూడా, అందుకని కూడా నేను చింతపండుని వేశాను. ఇప్పుడు అది మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మూత పెట్టి పెట్టుకోవాలి. ఇప్పుడు ఇది ఉడికింది కదండి. దీంట్లోకి సరిపడా ఉప్పు, కారము అర స్పూన్ వేసుకున్నాను. ఇది కొంచెం ముక్క ఇట్లా చిదిపితే ఇట్లా మెత్తగా అయ్యే వరకు ఉడికించుకోవాలండి. ఏదైనా ఒక టెన్ మినిట్స్ పడుతుంది. ఏంటంటే ఇది విడిగా ఉడికించుకుంటే కొంచెం చాలా టేస్టీగా ఉంటుందండి. అదే కుక్కర్లో పెడితే కనుక బాగుంటుంది, బట్ ఇది చేస్తే మాత్రం చాలా టేస్టీగా ఉంటుంది ఇట్లా. అందుకని ఈ రోజున నేను ఇలా చేస్తున్నాను. ఇప్పుడు పప్పు మెత్తగా ఉడికిపోయింది కదండి, దీన్ని దాంట్లోకి కలిపేసుకోవాలి. ఇలా కలిపేసుకోవాలి.
ఇప్పుడు కొంచెం దీంట్లోకి కొంచెం కరివేపాకును వేసుకోవాలి. అలాగే కొంచెం కొత్తిమీరను కూడా వేసాను. అంతేనండి. ఇలా కాసేపు ఒక టూ మినిట్స్ ఉంచాక దించేసుకోవడమే. ఇలా కనుక చేసుకుంటే కనుక టేస్ట్ వేరేగా ఉంటుందండి, చాలా బాగుంటుంది. ఈ విధంగా కూడా చేసి చూడండి మీరు కూడాను. ఇప్పుడు దింపేసుకోవాలి స్టవ్. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే పప్పు, దోసకాయ పప్పు రెడీ అయిపోయింది. కుక్కర్లో పెట్టి కూడా చేయొచ్చు, ఇలా కూడా చేసి చూడండి మీరు, టేస్ట్ డిఫరెన్స్ తెలుస్తుంది మీకు. మరి ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా ట్రై చేసి మా కామెంట్ రూపంలో తెలియపరచండి ఎలా ఉందో. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.